Hi friends, welcome back to my channel. నేను ఈరోజు డే 3 అండి. డైట్ ప్లాన్ ఎవరైనా ఫాలో అవుతుంటే ఈరోజు డే 3 అండి. అలానే మీరు డైట్లో చికెన్ తినొచ్చా, బిర్యానీ తినొచ్చా అని డౌట్ పడుతున్నారా? అలాంటి డౌట్ ఏం పెట్టుకోని అవసరం లేదండి. మీరు ఓన్లీ బయట ఫుడ్, జంక్ ఫుడ్ మాత్రమే తినకూడదండి. ఇంట్లో చేసిన ఫుడ్ అనేది తినొచ్చు. ఎందుకంటే మనం డైట్లో అనేది మసాలా, కారం, అలానే సాల్ట్ అనేది తగ్గించుకోవాలండి. అందుకని మీరు నేను చూసారా చాలా సింపుల్గా తక్కువ మసాలాతో అనేది బిర్యానీ అనేది చేశాను. మీరు కూడా ఇలా మసాలాలు అనేవి లేకుండా వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం ఇలాంటివి తగ్గించుకొని బిర్యానీ అనేది చేసుకొని మీరు హెల్తీగా వెయిట్ లాస్ అనేది అవ్వచ్చండి. మీకు నచ్చిన ఫుడ్నే తింటూ వెయిట్ లాస్ అనేది అవ్వడం చాలా ఈజీ అండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలానే మీ డైట్లో అనేది కల్లుప్పు అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ అంటే మొత్తం మానేయండి. డైట్ ప్లాన్లో సాల్ట్ అనేది అస్సలు వేసుకోకూడదండి. అలానే కారం డైలీ తినే కంటే కొంచెం తగ్గించుకోవాలి. అలా తగ్గించడం వల్ల మనకి మంట అనేవి లేకుండా ఉంటాయండి. గొంతులో మంట అనేది లేకుండా ఉంటుంది. డైట్ ప్లాన్ కూడా చాలా యూజ్ అవుతుంది ఇలా తగ్గించుకొని తినడం వల్ల. అలాగే నేనైతే 72 kgs ఉన్నానండి. నేను 3 లీటర్స్ వాటర్ అనేది తీసుకుంటున్నాను డైలీ. మీరు కూడా మీ వెయిట్కి తగ్గ వాటర్ అనేది తీసుకోండి. నేను మొన్న అయితే 68కి వచ్చానండి. మీకు వారంలో వెయిట్ చెక్ చేసుకొని మీకు పిక్ అనేది పెడతాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా రికమెండ్ అవుతుంది వీడియో.